ఆయనే నమస్తే. రోహిత్ వేముల చట్టం అనేటటువంటి ఒక కొత్త తరహా చట్టాన్ని karnataka ప్రభుత్వం అయితే ప్రవేశపెట్టబోతుందని చాలా వరకు వార్తలు అయితే వచ్చాయి. అసలు ఆ వార్తల్లో ఉన్నటువంటి వాస్తవం ఎంత, అసలు ఆ చట్టంలో ఏముంది, అసలు ఆ చట్టానికి కారణం ఏంటి అనేటటువంటిది ఏకే స్టాక్స్ లో తెలుసుకుందాం. So welcome to AKS talks. So ప్రస్తుతం ఉన్నటువంటి సమకాలీన పరిస్థితుల మీద ఊరికే చటైరికల్ గా ఓ చిన్న జోకు నా స్టైల్లో అయితే వేసాను, ఒకసారి చూద్దాము, తర్వాత విషయంలోకి వెళ్దాం. సార్ నమస్తే సార్. ఎవడరా నువ్వు, ఎలా వచ్చేటి? బెగ్గర్ని సార్. దా చిల్లర తీసుకుని బయటికి. చిల్లర కోసం రాలేదు సార్, నన్ను మా వాళ్ళని కొంచెం కన్వర్షన్ చేయాలి సార్. ఎందులోకి చేయాలరా కన్వర్షన్? మతంలోకా కులంలోకా? కాదు సార్, కుక్కల్లోకి సార్. కుక్కల్లో కన్వర్షన్ ఏంట్రా, కక్కుర్తున్నాయలా బ్రెయిన్ కానీ దొబ్బిందా? అలా కాదు సార్, అయ్యి మేము ఒకే చోట ఉంటాం. వాటికేమో ప్రతిరోజు చికెన్ బిర్యానీ పథకం తీసుకొచ్చారట కదా సార్, వాటికాట్లా అక్కును మేము తింటే ఏం బాగుంటుంది? ఈ అవుడియే ఇచ్చింది మీరేం చెప్పారు సార్, అందుకని మాకు ఏదైనా దారి చూపిస్తారని మీకు ఆడకొచ్చాం. ఓరి పిచ్చోడా, ఈ మాత్రం దానికి కన్వర్షన్ ఎందుకు? బీరు బీడి బిర్యానీ అని ఒక కొత్త పథకం తీసుకొద్దాం. నీ బొచ్చులో ఎవడైనా సరే చిల్లర లేకుండా వెళ్ళాడనుకో, ఆడిని బొక్కలు వేసి మక్కలు రగదందాం అనే ఒక కొత్త చట్టం తీసుకొద్దాం. ఎలా ఉంది సార్? ఆ చట్టం పేరేంటి సార్? కు బెగ్గర్ చట్టం. అదిరిపోయింది సార్. కానీ ఓ డౌట్ అనుమానం, మా కాడ ఓటర్ ఐడి కార్డులు కానీ ఆధార్ కార్డులు కానీ లేవు కదయ్యా, వర్కౌట్ అవుద్దా? నీకు ఓట్లు లేకపోతే ఇర్రా, మీ పేరు చెప్పి మేము ఓట్లు అడుక్కుంటాం. నీకు సీక్రెట్ చెప్పనా, మన గవర్నమెంట్ ఏమీ పీకలేని టైముల్లో జనాల్లో జనాలకి ఇలాంటి కొత్త చట్టాలు పథకాలు పేరుతోటి కన్ఫ్లిక్ట్స్ క్రియేట్ చేసామనుకో, వాళ్ళ పనులు వాళ్ళు ఉంటారు, మన పనులు మనం ఉంటాం, అదనమాట. అయ్యా మీరు దేవుడయ్యా, మామూలు వాళ్ళు కాదు. ఇక నుంచి దేవుడి ఫోటోలన్నీ పక్కన పడేసి మీ ఫోటో ఎట్టి అడుక్కుంటామయ్యా. ఈ భారతదేశంలో ఉన్న 100 కోట్ల మంది మాలాగా అడుక్కునే వాళ్ళు అయ్యేదాకా ఈ ఉద్యమం ఆపం. జై బెగ్గర్ చట్టం, జై బెగ్గర్ చట్టం, జై బెగ్గర్ చట్టం, జై బెగ్గర్ చట్టం. అదే విషయం. అంటే ఈ యొక్క ప్రభుత్వాలు జనాల్ని ఎలా తప్పుదోవ పట్టిస్తున్నాయి, వాళ్ళలో వాళ్ళకి గలాటాలు కొట్లాటలు పెట్టి ఆ ముసుగులో వాళ్ళ పబ్బం ఎలా గడుపుకుంటున్నాయి అని చెప్పడమే దీని యొక్క ఉద్దేశం తప్ప వేరైతే ఏం లేదు. సో ఇక విషయంలోకి వెళ్తే అసలు రోహిత్ వేములాకి సంబంధించినటువంటి ఇష్యూ ఏం జరిగింది అనేటటువంటిది ముందు అసలు తెలుసుకుందాము. సో ఇతను హెచ్సియు అంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో విద్యార్థి ఇతను. సో అటు ఏబీవీపీకి అలాగే మిగతా ఉన్నటువంటి ఏదైతే ఈ కమ్యూనిస్ట్ భావజాలంతో ఉన్నటువంటి విద్యార్థి సంఘాలు ఏవైతే ఉన్నాయో వీటికి ఎప్పుడు గొడవలు అయితే జరుగుతూ ఉంటాయి, అది కామన్గా మనకు తెలిసినటువంటి విషయమే. బట్ ఇందులో భాగంగా అతను చాలా వరకు చేస్తున్నటువంటి అంటే ఏబీవీపీ వాళ్ళు కట్టిన జెండాలు పీకేయడం ఇవన్నీ కూడా కొన్నిట్లో రికార్డ్ అయింది. యాక్చువల్గా రికార్డ్ అయితే దానికి సంబంధించినటువంటి దాన్ని అడిగితే నాకు కాషాయం అంటే చిరాకు, అందుకనే చింపేశాను అనేటటువంటి వ్యాఖ్యలు అతనైతే చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి విషయాన్ని బండారు దత్తాత్రేయ ఆయన దృష్టికి, అలాగే అప్పట్లో కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి స్మృతి ఇరానీ ఆవిడ దృష్టికి తీసుకెళ్లారు. ఆవిడ మళ్ళీ అక్కడ ఉన్నటువంటి వైస్ ఛాన్సలర్ ఎవరైతే ఉన్నారో అప్పారావు గారు, అతని దృష్టికి తీసుకెళ్తే ఇతనితో పాటు ఇతను సహకరిస్తున్నటువంటి కొంతమంది స్నేహితుల మీద వాళ్ళు సస్పెండ్ చేశారు. అంతేకాకుండా వాళ్ళకి వచ్చే స్టైఫండ్ అయితే ఆపేశారు. అంతేకాకుండా ఇతని మీద ఒక ఎంక్వైరీ వేశారు అని అయితే చెప్తున్నారు. ఆ ఎంక్వైరీలో తెలిసినటువంటి విషయం ఏంటంటే ఇతని యొక్క తండ్రి ఎవరైతే ఉన్నారో ఆయన వడ్డెర కులస్తుడు, అంటే బీసీకి సంబంధించినటువంటి అతను. అలాగే ఆ రోహిత్ వేముల తల్లి ఎవరైతే ఉన్నారో ఆవిడ క్రిస్టియన్, అంటే ఆవిడ కూడా బీసీకి సంబంధించినటువంటి వ్యక్తి. వీళ్ళిద్దరికీ పుట్టినటువంటి సంతానమైనటువంటి ఇతను దళితుడు ఎలా అవుతాడు, సంథింగ్ ఏదో ఒక ఫేక్ సర్టిఫికేట్ ఒకటి సబ్మిట్ చేశారు అనేటటువంటి ఒక వివాదం అనేటటువంటిది బయటకు వచ్చింది. సో దాన్ని తీసుకోలేక తట్టుకోలేకే అతను సూసైడ్ చేసుకున్నాడు అనేటటువంటి ఒక వాదన ఉంది. సో ఆర్ఎస్ఎస్ ఇలాంటి భావజాలం ఉన్నటువంటి కొంతమంది, అలాగే bjpకి సంబంధించినటువంటి నాయకులు వీళ్ళందరూ ఒత్తిడి చేయడం వల్లే అతను సూసైడ్ చేసుకున్నాడు అనేటటువంటి వాదన ఒకవైపు నుంచి ఉంది. అసలు ఇందులో సో ఇవన్నీ భిన్నమైనటువంటి కథనాలు అన్ని వైపుల నుంచి చూసుకుంటే కనుక దీనిని మాత్రం karnataka లో ఉన్నటువంటి congress ప్రభుత్వం చాలా చక్కగా వాడుకోవడానికి అయితే చూస్తుంది. ఎందుకంటే హెచ్సియులో ఎప్పుడైతే ఇతని యొక్క ఆత్మహత్య సంఘటన జరిగిందో, ఎప్పుడైతే Rahul Gandhi ఎంటర్ అయ్యి అక్కడికి వచ్చి ఆయన అలజడి సృష్టించారో అక్కడి నుంచి అసలు విషయం వివాదం మొదలైంది. మీడియా యొక్క అటెన్షన్ అంతా కూడా అటువైపు అయితే ఫోకస్ అయ్యింది. సో ఇక అక్కడి నుంచి జరిగినటువంటి విషయం అంతా మీకు తెలిసిందే. జరిగిపోయి ఆగిపోయినటువంటి ఆ వివాదాన్ని మరొకసారి karnataka ప్రభుత్వం అయితే తెర మీద తీసుకొచ్చింది. అదేంటంటే రోహిత్ వేముల చట్టం. సో ఈ చట్టం ప్రకారం ఏంటంటే ఎవరైనా ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు మైనార్టీ అంటే క్రిస్టియన్స్ కానీ ముస్లిమ్స్ కానీ వీరికి సంబంధించినటువంటి విద్యార్థుల మీద వివక్ష చూపించినా, వాళ్ళని వేరుగా చూసినా, వాళ్ళ మీద దాడి చేయాలనుకున్నా, వేరే ఏ రకమైనటువంటి పరిస్థితులు వాళ్ళకి క్రియేట్ చేసినా కానీ ఎవరైతే క్రియేట్ చేస్తారో వాళ్ళని వెంటనే అరెస్ట్ చేస్తారు. అది కూడా నాన్ బెయిలబుల్ సెక్షన్స్ మీద. అంతేకాకుండా 10,000 రూపాయలు జరిమానా ఉంటుంది. ఒకవేళ ఇదే తప్పు మళ్ళీ రిపీట్ చేస్తే కనుక 1,00,000 రూపాయల వరకు జరిమానా, 3 ఏళ్లకు పైగా జైలు శిక్ష. సో ఇది పరిస్థితి. అంటే ఒకవేళ వీళ్ళే అవతల ఉన్నటువంటి వ్యక్తిని వాడి కులం పేరుతో తిట్టి ఒకవేళ అతను మళ్ళీ ఇటువైపు వచ్చి ఇతని కులం పేరుతో ఏమైనా అన్నా కూడా లోపలికి వెళ్ళిపోతాడు. సో అది అందులో డౌట్ అయితే లేదు. సో నాకు ఇక్కడ ఒక 2 సందేహాలు ఉన్నాయి. ఆల్రెడీ అట్రాసిటీలు అయితే ఉన్నాయి, వాళ్ళకి సంబంధించినటువంటి కుల వివక్షత చూపిస్తూ అంటరాంతనం చూపిస్తూ వాళ్ళని అగౌరవపరిస్తే కనుక కొన్ని సెక్షన్ల మీద అట్రాసిటీలు పెట్టచ్చు. అది ఉండగా మళ్ళీ ఇదెందుకు అనేటటువంటిది ఒకటి. సో రెండో క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు ఇందులో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ ఎవరైతే ఉన్నారో సోదరులు, వీళ్ళ మీదకి మైనార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఒకవేళ దాడి చేసిన వాళ్ళు ఏమైనా అన్నా అంటే ఇప్పుడు మళ్ళీ ఇదే సెక్షన్లోకి వాళ్ళ మీద కూడా కేసులు పెడతారా? వాళ్ళకి ఏ రకమైనటువంటి శిక్షలు విధిస్తారు?
అంటే వీళ్ళు బయట వాళ్ళ మీద చేసేటటువంటిది పక్కన పెట్టి అసలు వీళ్ళల్లో వీళ్ళకే వస్తే పరిస్థితి ఏంటి, దానికి ఎలాంటి సెక్షన్లు ఉన్నాయి, దానికి ఉన్న రూల్స్ రెగ్యులేషన్స్ ఏంటి, ఇదైతే నాకు అర్థం కాలేదు. బట్ ఈ లెక్కను చూసుకుంటే కనుక ఎక్కడ ఏ యూనివర్సిటీలోనూ కూడా హిందువులు కానీ అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి విద్యార్థులు కానీ చదువుకునే పరిస్థితులు ఒకవేళ ఈ చట్టం వస్తే ఖచ్చితంగా ఉండవు. వాళ్ళు భయంతో బిక్కు బిక్కుమంటూ బతకాలి. వాళ్ళకి ఏ చట్టం ఉండదు, వాళ్ళ మీద ఏ రకమైనటువంటి జాలి దయ ఏ ప్రభుత్వాలు చూపించవు సరికదా, వీళ్ళందరూ కూడా వేరే రకమైనటువంటి అభద్రతా భావంతో బతకాల్సినటువంటి పరిస్థితులు అయితే వస్తాయి. అని ఎక్కడో karnataka లో ఈ చట్టం తీసుకొస్తే ఏంటి ప్రాబ్లము అని కొంతమందికి అనుకోవచ్చు. అసలు ఎక్కడో తెలంగాణలో ఉన్నటువంటి రోహిత్ వేములకి karnataka లో చట్టం తీసుకురావాల్సిన అవసరం ఏముంది? ఇంకోటి ఏంటంటే karnataka లో ఫ్రీ బస్సు అంటే మహిళలకి ఫ్రీ బస్సు పథకం అయితే తీసుకొచ్చారు. వెంటనే తర్వాత తెలంగాణ ఎలక్షన్స్లో దాన్ని తీసుకొచ్చారు. తర్వాత ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్లో ఇప్పుడు ఆగస్టు 15 నుంచి ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. ఇప్పుడు అక్కడ కుక్కలకి బిర్యానీ పథకం తీసుకొచ్చారు. నెక్స్ట్ తెలంగాణలో వస్తుంది, తర్వాత మళ్ళీ ఆంధ్రలో కూడా మొదలవుతుంది. ఇప్పుడు రోహిత్ వేముల చట్టం సో ఆల్రెడీ karnataka లో ఇంప్లిమెంట్ అయితే ఖచ్చితంగా తెలంగాణలో ఉన్నటువంటిది కూడా congress గవర్నమెంట్ కాబట్టి అక్కడ కూడా ఇంప్లిమెంట్ చేస్తారు. దరిమిలా అక్కడి నుంచి ఆంధ్రాకు కూడా వస్తుంది. ఇది మొత్తం దేశం అంతా కూడా వ్యాపించే అవకాశం ఖచ్చితంగా 100కి 1000% కూడా ఉంది. కాబట్టి ఎవరైతే ఉన్నారో విద్యార్థి సంఘాల వారు వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, నిజంగా ఇందులో ఒకవేళ నిజాయితీగా వాళ్ళ వివక్ష జరుగుతుంది అనేటటువంటి పరిస్థితులు ఉంటే కనుక సపోర్ట్ చేయండి. కానీ లేదు అనుకుంటే మీకు అన్యాయం జరుగుతున్నప్పుడు కనీసం మీరు కూడా నోరు తెరిచి మాట్లాడే ప్రయత్నం చేయండి. సో దీంట్లో ఉన్నటువంటి లోపాలు గవర్నమెంట్కి తెలిసేలాగా చెయ్యండి, మీ గళం విప్పండి అని నేనైతే కోరుకున్నాను. ఈ యొక్క చట్టాన్ని సరిగ్గా ఉపయోగిస్తే సరే, ఈ చట్టాన్ని దుర్వినియోగం చేస్తే ఏంటి పరిస్థితి అనేటటువంటి ప్రశ్నకి ఎక్కడా సమాధానం లేదు. ఇది సవ్యంగా ఖచ్చితంగా సద్వినియోగపరుస్తారు అనేటటువంటి నమ్మకం ఈ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాలకి ఉందా? అసలు చిత్తశుద్ధితోటి ఈ పని చేస్తున్నారా? ఎందుకు చేస్తున్నారు ఇదంతా? సో దీనికి సంబంధించినటువంటి చాలా ప్రశ్నలు అయితే నాకు ఉన్నాయి. సో మీకేమనిపించింది, మీకున్న ప్రశ్నలు ఏంటి అనేటటువంటి కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. సో ఇలాంటి మరిన్ని అంశాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇది సూర్య యాకొండి సైనింగ్ ఆఫ్.